దేవాదాయ శాఖ జాగాను ఖాళీ చేయాల్సిందే. కిషన్ బాగ్ మురళీ మనోహర్ స్వామి ఆలయ స్థలంపై high court కీలక ఉత్తర్వులు జారీ.
బొమ్మ పంతులు కూర్చో.
హైదరాబాద్ కిషన్ బాగ్లో మురళీ మనోహర్ స్వామి ఆలయానికి చెందిన కోట్ల విలువైన 3500 చదరపు గజాల స్థలాన్ని ఖాళీ చేయాలంటూ దేవాదాయ శాఖ ఇచ్చిన నోటీసులను high court సమర్థించింది.
10 రూపాయలు ఇమ్మంటే 50. దేనికి? 100 ఇచ్చారు నువ్వు. నేను 100 వేసాను, వేసి మీ ఇద్దరికే 100 నాకు 100.
ఈ స్థలాన్ని ఖాళీ చేయాలంటూ ఆలయ ఎగ్జిక్యూటివ్ అధికారి 2021 ఫిబ్రవరిలో ఇచ్చిన నోటీసులు సవాల్ చేస్తూ బ్రిజ్ గోపాల్ హెడా అనే వ్యక్తి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు.
6 రూపాయలు చీర తీసాను.
దీనిపై జస్టిస్ నగేష్ భీమపాక విచారణ చేపట్టారు.
ఫోటో తీయాలి.
పిటిషనర్ న్యాయవాది వాదనలు వినిపించారు.
ఏంటంటే
1980లో పిటిషనర్ తండ్రి ఈ స్థలాన్ని అద్దెకు తీసుకున్నారు.
ఖాళీ లేదు.
ఆయన 2020లో మరణించగా పిటిషనర్ అక్కడే వ్యాపారం కొనసాగిస్తున్నారు.
మళ్ళీ వచ్చేస్తాను.
దాన్ని మరో 20 అడుగుల మేర విస్తరణకు ప్రతిపాదించారు.
రా నానమ్మలు కిందకి వెళ్ళి పెట్టుకుంటారు.
స్పందించని దేవాదాయ శాఖ ఖాళీ చేయాలంటూ నోటీసులు జారీ చేసింది అని వివరించారు.
కిందకి వెళ్ళి పేరు వస్తాను రా, కూర్చోవడానికి బాగుంటుంది.
దేవాదాయ శాఖ తరపు న్యాయవాది మంగ్లీలాల్ నాయక్ వాదనలు వినిపిస్తూ గతంలో దేవాదాయ శాఖ ఇచ్చిన నోటీసుల నేపథ్యంలో పిటిషనర్ లీజు పొడిగించాలని హైకోర్టును ఆశ్రయించారు.
ఏమో ఎలా ఏం చెప్పినా చేయను అంటది.
ఆ విజ్ఞప్తిని పరిశీలించి నిర్ణయం వెలువరించాలంటూ న్యాయస్థానం తీర్పిచ్చింది. ఈ మేరకు పిటిషనర్ విజ్ఞప్తిని దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ విచారించింది.
చదువుకోవచ్చమ్మా, బాగా చదివేసేదాన్ని చదువు.
అయితే మళ్ళీ అదే స్థలాన్ని ఖాళీ చేయాలంటూ ఇచ్చిన నోటీసుపై మరో పిటిషన్ వేయడం చెల్లదని వివరించారు.
చదువు చదువు బాగా చదివేస్తున్నావు కదా, నీకు పర్వాలేదు ఏదో కాసేపు నాకు టీవీ చూసుకో నీ పని రామచంద్ర
వాదనలు విన్న న్యాయమూర్తి దేవాదాయ శాఖ చట్టం కింద ఆలయాలకు చెందిన భూముల్లో తిష్ట వేయడానికి, అందులో వాటాలు కోరడానికి వీల్లేదంటూ పిటిషనర్ను కొట్టివేశారు. ఎలాంటి లీజు పొడిగింపు లేకపోయినా కూడా ఇప్పటిదాకా ఆ వ్యాపారాన్ని ఖాళీ చేయించడానికి దేవాదాయ శాఖలు తీసుకుపోవడాన్ని అయితే తప్పుపట్టారనమాట.
కదా మూడో మూడో పువ్వు అది
సో ఈ విధంగా ముఖ్యంగా కీలక భూములకు సంబంధించి, కీలక దేవాదాయకు సంబంధించిన కీలక భూములకు సంబంధించి high court అయితే ఊహించని షాక్ అయితే ఇచ్చిందనమాట అందరికీ.
ఈరోజు ఇప్పుడే పొద్దున్న మధ్యాహ్నం.
సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.